దక్షిణాది రాష్ట్రాల్లో దసరా పండుగ అంటే పిల్లలకు పెద్దలకు పెద్ద పండుగే అని చెప్పాలి. దసరా పండుగ సందర్భంగా బొమ్మల కొలువు తీర్చడం ఆనవాయితీ. నేటి ఆధునిక యుగంలో సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు మన సంస్కృతిని కనుమరుగు చేస్తున్న పరిస్థితుల్లో కొందరు బొమ్మల కొలువు సంప్రదాయాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. దసరా సందర్భంగా తిరుపతిలో ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటోంది. మంచి చెడులను ప్రతిబింబించేలా ఈ బొమ్మల కొలువును ఏర్పాటు చేశారు. మరోవైపు ఆధునికత పెరుగుతోన్న కొద్దీ కనుమరుగవుతూ వస్తోన్న దసరా బొమ్మల కొలువు తిరిగి ప్రాధాన్యాన్ని సంతరించుకునడంపై మా ప్రతినిధి నారాయణ రెడ్డి మరింత సమాచారం అందిస్తారు.
దక్షిణాది రాష్ట్రాల్లో దసరా అంటే ఓ పెద్ద పండుగనే చెప్పాలి. ఎందుకంటే దసరా పండుగ పది రోజుల పాటు నిర్వహించడం తెలుగు రాష్ట్రాల్లో ఆనవాయితీగా వస్తుంది. అదేవిధంగా ఏదైతే దసరా పండుగను పురస్కరించుకొని బొమ్మలను కొలువు తీర్చడం కూడా ఆనవాయితీగా వస్తుంది. ఈ యొక్క దసరా సందర్భంగా ఒక బొమ్మలను సంస్కృతి సంప్రదాయాల్లో భాగంగా వీటిని కొలువు తీర్చడం ఆనవాయితీగా వస్తుంది. ఈ క్రమంలోనే సాధారణంగా దసరా అంటే పది రోజుల పాటు జరుపుకుంటారు. కానీ ఈ ఏడు మాత్రం పదకొండు రోజుల పాటు ఈ యొక్క దసరా పండుగను జరుపుకుంటున్నారు. మెయిన్గా ఈ యొక్క దసరా యొక్క ముఖ్య ఉద్దేశం అంటే చెడుపై మంచి సాధించిన విజయంగా కూడా భావిస్తారు. దీనికి సంబంధించి అంటే తిరుపతిలో గత కొద్ది రోజులుగా అంటే బండ్ల వీధిలో తిప్పారెడ్డి కుటుంబ సభ్యులు నివాసం ఉంటున్నారు. వీళ్ళు గత అరవై సంవత్సరాలకు పైగా ఈ యొక్క దసరా పండుగను పురస్కరించుకొని సుమారు నెల రోజుల పాటు వాళ్ళు కష్టపడి ఈ యొక్క బొమ్మలను కొలువు తీర్చడం ఆనవాయితీగా వస్తుంది. అంటే రెండు వేల నుంచి మూడు వేల బొమ్మల వరకు ఇక్కడ కొలువు తీర్చి మన సంస్కృతి సంప్రదాయాలను ఈ తరం పిల్లలకు కూడా తెలియజేసే విధంగా కూడా వారు ఈ యొక్క బొమ్మల కొలువును తీర్చిదిద్దడం కూడా కనిపిస్తుంది. ఈ యొక్క బొమ్మల కొలువు అంటే బొమ్మలను కొలువు తీర్చడం కాదు, ఆ యొక్క కొలువు తీర్చే క్రమంలోనే ఆ సృజనాత్మకతను కూడా ఉట్టిపడేలా కూడా ఆ యొక్క బొమ్మలను ఏర్పాటు చేయడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. అంటే మీరు చెప్పండి, అంటే ఈ యొక్క బొమ్మల కొలువు యొక్క ముఖ్య ఉద్దేశం అంటే దసరా సందర్భంగా బొమ్మల కొలువును ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే ఎన్ని సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తున్నారు? ఇక్కడ మీరు ఎన్ని రోజులుగా వస్తున్నారు?
గత అరవై ఏళ్ళుగా ఈ తిప్పారెడ్డి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేస్తున్నారు. మేము ఒక పదేళ్ళ నుంచి వస్తున్నాము బొమ్మల కొలువు చూడడానికి. కానీ చాలా నిష్టతో చాలా ఇదిగా నా దేవి నవరాత్రులని ఈ తొమ్మిది రోజులు బొమ్మల కొలువు తీరుస్తున్నారు. చూసేదానికి కూడా చాలా బాగుంది. అసలు ఈ బొమ్మలు ఇప్పుడు దొరకవు. చాలా ఏళ్ళు, పది యాభై ఏళ్ళ ముందు కొలువు తీరిన బొమ్మలు ఇవన్నీ. అదేవిధంగా భాగవతము అవన్నీ అటుపక్కున్నాయి. చాలా ఇదిగా భాగవతం గుర్తొస్తుంది చూస్తే, మహాభారతము, రామాయణము అవన్నీ గుర్తుకొస్తాయి. కానీ ఇటువంటి బొమ్మలు ఇప్పుడు దొరకవు. చాలా నిష్ఠతో పెడుతున్నారు వాళ్ళు. ఇది ఇలాగే కొనసాగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నమో వెంకటేశాయ.
మీరు చెప్పండి, అంటే సాధారణంగా ఈ తరం పిల్లలంతా కూడా ఎక్కువగా ఈ యొక్క టీవీ సీరియల్కోనో లేకపోతే సినిమాలకో లేకపోతే గేమ్స్కు ఎక్కువ సెల్ ఫోన్లకు అడిక్ట్ అయిపోతున్న పరిస్థితి ఉంది. అయితే ఇలాంటి బొమ్మల కొలువులను ఏర్పాటు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి?
ఇప్పుడున్న మా జనరేషన్లో మాకు ఇక్కడ పెట్టిన బొమ్మల్లో చూసి తెలుసుకోవచ్చు. అప్పుడు భాగవతం, రామాయణంలో ఉండే సిచ్యువేషన్స్, ఇంపార్టెంట్ సిచ్యువేషన్స్ని ఇక్కడ వీళ్ళు బొమ్మల రూపంలో ప్రదర్శిస్తున్నారు. ఇక్కడ చూడడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మన దశావతారాలు బొమ్మలు ఉన్నాయి, చాలా రకాల కృష్ణుడు, విష్ణుదేవుడు, విష్ణుమూర్తి, గంగమ్మ, వెంకటేశ్వర స్వామి, ఒక్కరే కాదు ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు కాకుండా చాలా రకాల బొమ్మలు ఉన్నాయి ఇక్కడ. చాలా చూ చూడ చూడడానికి చాలా సంతోషంగా ఉంది, అందంగా కూడా ఉంది. అలాగే ఇక్కడ తిరుపతిని తిరుపతిని ఒక చిన్న సెట్లా చేశారు. అలాగే కపిల్ తీర్థం, అలిపిరి, మైసూర్ ప్యాలెస్, గోవిందరాజుల స్వామి గుడి అన్నీ చాలా చూడడానికి చక్కగా ఉంది. ఒక చిన్న తిరుపతిని ఎలా చేస్తే లైక్ హ్యాండ్ మేడ్తో చేయడం చాలా బాగుంది. సో ఇవన్నీ మా జనరేషన్స్ వాళ్ళకి వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలా బాగుంది ఇక్కడ వచ్చి చూడడం.
మీరు చెప్పండి, అంటే ఎంతో శ్రమకు ఓర్చి మీరు గత కొద్ది రోజుల పాటు ఈ యొక్క బొమ్మల కొలువును ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్ని సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తున్నారు? అంటే ఈ జనరేషన్కి ఈ యొక్క బొమ్మల కొలువు ద్వారా మీరు ఏం తెలియజేయబోతున్నారు?
మా తాతగారు, మా నాన్నమ్మ గారు మొదలు పెట్టారు దీన్ని. అప్పట్లో కొన్న బొమ్మలు ఇవంతా గత అరవై సంవత్సరాల నుంచి వాళ్ళు కంటిన్యూగా పెడుతూనే ఉన్నారు. సో వాళ్ళు పెట్టిన ఈ కార్యక్రమాన్ని వదలకుండా ఆ సంప్రదాయాన్ని మేము కొనసాగించాలనుకుంటున్నాము. ఆ ఒక్క ఆశతోనే మేము ఇప్పటికీ దీన్ని కొనసాగిస్తున్నాము. ఇంకా దీని తర్వాత కూడా మా జనరేషన్స్ అన్నిటినీ దీని నుంచి నేర్చుకోవాలని చెప్పి దీన్ని ఇట్లాగే కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాము. ఇది చూసారంటే స్టెప్ బై స్టెప్స్ ఉంటుందన్నమాట. సో మొదట యానిమల్స్ అంటే జంతువులు, పశుపక్షాలు ఇవి ఉంటాయి. ఆ తర్వాత మనుషులు వాళ్ళ యొక్క మనుగడ ఎలా ఉంటుంది అని, ఆ తర్వాత పూజలు, పునస్కారాలు, పెళ్ళిళ్ళు, దాని తర్వాత పట్టాభిషేకాలు, నోములు, వ్రతాలు, దాని తర్వాత స్వామివారి అవతారాలు అంటే వాళ్ళు ఏ విధంగా అవతరించారు, దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలని చెప్తున్నారు అది. ఆ తర్వాత కొంతమంది నా దేవుళ్ళు ఉన్నారు, తర్వాత అవతారాలు కొన్ని, ఆ తర్వాత తర్వాత అంటే ఎన్ని అవతారాలు చేసినా చివరికి ఆయనలో అంకితం అవ్వాలని ఆయన్ని అక్కడ పెట్టామన్నమాట. సో ఎన్ని అవతారాలు చేసినా ఇదంతా ఒక మాయ అనేసి ఒక పాయింట్ మీద, సో ఎన్ని చేసినా చివరికి మళ్ళీ ఆయన యొక్క నీళ్ళలోనే మనం మునిగిపోవాలని చెప్పి చేస్తున్నాం అంతే.
అంటే భారతీయ సంస్కృతి సంప్రదాయాల్లో దసరా పండుగ అనేది ఎంతో కీలకమైందని చెప్పాలి. ఎందుకంటే దసరా పండుగ అంటే పది రోజుల పాటు జరుపుకునే ఈ పండుగలో ఈ యొక్క బొమ్మల కొలువు అనేది కూడా ఒక భాగము. ఈ అంటే రానున్న జనరేషన్లో ఈ యొక్క బొమ్మల కొలువు అనేది కూడా కనుమరుగైపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ తరానికి ఇలాంటి అంటే బొమ్మల కొలువును తెలియజేయడం కోసమే ఈ యొక్క బొమ్మలను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అంటే ఇక్కడ మనం చూసినట్టయితే ఒకటి రెండు కాదు, వందలు వేల సంఖ్యలో కూడా ఇక్కడ బొమ్మలను కొలువు తీర్చారు. అలాగే ఏదైతే ఆర్టిఫిషియల్తో పాటు అలాగే కొన్ని చేత్తో తయారు చేసినట్టు మట్టి బొమ్మలు అలాగే చెక్క బొమ్మలు కూడా ఇక్కడ కొలువు తీర్చున్నారు. పూర్తిగా అంటే గతంలో అంటే సినిమాలకు కేవలం సీరియళ్లకు, టీవీలకు, లేకపోతే వాట్సాప్, ఫేస్బుక్లకే పరిమితం అయిపోతున్న ఈ జనరేషన్ని వాటిని దూరం చేసి ఈ యొక్క బొమ్మల కొలువు మన సంస్కృతి సంప్రదాయాల్లో భాగమైన వీటిని తెలియపరచడం కోసమే ఈ యొక్క బొమ్మల కొలువును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనతో పాటు మరికొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. మీరు చెప్పండి, మీరు ఈ యొక్క బొమ్మల కొలువుకు ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా మీరు వస్తున్నారు? దీనికి ఈ యొక్క బొమ్మల కొలువు ఏర్పాటు చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? ఈ జనరేషన్కి ఈ యొక్క బొమ్మల కొలువు ద్వారా మీరు ఏం తెలియజేయబోతున్నారు?
మాకు చాలా సంతోషంగా ఉంది. నేను గత పది సంవత్సరాలుగా వచ్చి ఈ బొమ్మల కొలువును వీక్షిస్తున్నాను. ఇక్కడ బండ్ల వీధిలో టీసీసీఎస్లో తిప్పారెడ్డి గారి వంశీకులు అరవై సంవత్సరాలు చేస్తున్నారంట. నాకు గత పది సంవత్సరాలుగా తెలుసును. నాకు కూడా నా మా అన్న వాళ్ళు చెప్పారు అరవై సంవత్సరాలుగా ఇక్కడ చేస్తున్నారని. నేను ఇప్పుడు పది సంవత్సరాలు చూస్తున్నాను. మన కళ్ళ కట్టినట్టుగా ఈ భాగవతంలో కృష్ణుడు కానీ, ఈ గోవర్ధన పర్వతం ఎత్తేది కానీ, ఓల్డ్ తిరుపతి సిటీ ఎట్టున్నదో ఇవన్నీ పా పా మన సంస్కృతి సంప్రదాయాలను ఇముడింపజేసే విధంగా వీరు ఈ బొమ్మల కొలువు దసరాకు పెడుతున్నారు. ప్రతి దసరాకు నేను పది సంవత్సరాలు వచ్చి చూస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. వీ అసలు వీళ్ళు అద్భుతంగా పెడుతున్నారు. దీన్ని వచ్చి దసరాకి సెట్ చేసేది ఒక విధమైతే, దీన్ని మళ్ళీ భద్రపరిచి రేపు సంవత్సరం మళ్ళీ పెట్టడం అంటే ఈ బొమ్మలు చిన్న చిన్న బొమ్మల్ని ఈ లైటింగ్ సెట్టింగ్ చేసి పెట్టడం చాలా అభినందనీయం. ప్రతి ఒక్కరూ వచ్చి దీన్ని వీక్షించండి. మా మన పిల్లలకు తొడుకును చూపెట్టాలి. ముఖ్యంగా మనం కాదు చూసేది, మన పిల్లల్ని తొడుకును చూపెడితే మన సంస్కృతి సంప్రదాయాలు, మన సనాతన ధర్మాన్ని మనం పిల్లలకు చూపెట్టిన ఉంటుంది. ప్రతి ఒక్కరూ వచ్చి దసరా వరకు ఉంటుంది. ఉదయం ఏడు నుంచి రాత్రి తొమ్మిది వరకు కూడా వచ్చి వీక్షించవచ్చుము. ప్రతి ఒక్కరు వచ్చి వీక్షించి ఉండాలని కోరుతున్నాను.
అంటే ఇప్పుడున్న జనరేషన్ పూర్తిగా ఈ యొక్క సెల్ ఫోన్లకే పరిమితం అయిపోతున్నారు. వాళ్ళు అంటే వాళ్ళకి భాగవతం కానీ, రామాయణం కానీ, మహాభారతం కానీ తెలియని పరిస్థితి ఉంది. అంటే వాళ్ళు ఇప్పుడు సినిమాల మోజులో పడిపోయి కూడా కొంతమంది మన చరిత్రను తెలుసుకోలేని పరిస్థితి ఉంది. అంటే వాళ్ళకి ఇలాంటివి ఎంతగా ఉపయోగపడతాయి?
అదే నేను చెప్పింది. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ ఇప్పుడు ఉదయం లేస్తానే, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకుని నిద్రపోయేంత వరకు ఈ సెల్ ఫోన్తోనే చూస్తూ ఉంటారు పిల్లోళ్ళు. పుట్టిన బిడ్డ, నీకు పుట్టిన ఆరు నెలల బిడ్డ సెల్ ఫోన్ చూస్తూ ఉన్నాడు. అందువల్ల నేను చెప్పేది ఇది కంపల్సరీగా వచ్చి ఇలాంటివి చూస్తే అన్నా పిల్లోళ్ళకి కొంచెం పరిపక్వత వస్తుంది. మన సంస్కృతి, కృష్ణుడు అంటే ఇలా ఉంటాడు, రాముడు అంటే ఇలా ఉంటాడు, వెంకటేశ్వర స్వామి అంటే ఇలా ఉంటారు అనేది తెలుస్తుంది. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ వచ్చి దీన్ని చే చేయాలి. సెల్ ఫోన్ మోజు నుంచి కొంచెం తగ్గించాలి. ఈ ఎక్కువ అయిపోతుంది, దానివల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల దీన్ని చూడాలని నేను కోరుకుంటున్నాను.
దేవి శరన్నాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ యొక్క పది రోజుల పాటు జరిగే ఈ యొక్క బొమ్మల కొలువును అంటే దసరా రోజు ముగింపు చేయబోతారు. అంటే చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా ఎక్కువ మంది ఈ యొక్క బొమ్మల కొలుకు తరలి వచ్చి మన సంస్కృతి సంప్రదాయాల్లో భాగమైన ఈ బొమ్మల కొలువు చూసి తరించాలని చెప్పి, అదేవిధంగా రామాయణం, మహాభారతం, భాగవతం లాంటి మన చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పూర్తిగా అంటే దసరా అంటే చెడు పైన మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునేదే దసరా పండుగ అని చెప్పి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. కెమెరామెన్ రమణతో నారాయణ, రాజ్.